Dhootha Media, power of news.
ప్రముఖ singer mangli అప్పట్లో జగన్‌కు వీరాభిమానిగా మారిపోయింది. ఇక దాంతోనే ఆమెకు గత వైసీపీ హయాంలో శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్‌కు సలహాదారుగా నియమించింది అప్పటి జగన్ ప్రభుత్వం. అయితే ప్రభుత్వంలో ఒక నామినేటెడ్ పదవిలో కొనసాగుతున్నప్పుడు ప్రభుత్వంలో ఎవరున్నా వారితో కలిసి పనిచేయాల్సిన బాధ్యత ఉంటుంది. కానీ mangli మాత్రం ఏపీకి సీఎం చంద్రబాబు అయ్యారన్న సంగతి మర్చిపోయినట్లుగా ఉంది. ఇప్పుడెందుకు ఇది అంతా అంటే కారణం లేకపోలేదు. ఓ కార్యక్రమంలో చంద్రబాబు గురించి మాట్లాడమని అడిగితే మాట్లాడను అంటూ ఇంకా జగన్పై ఉన్న భక్తిని చాటుకుంది. దీంతో mangli చేసిన వ్యాఖ్యలతో telugu తమ్ముళ్లు ఆగ్రహానికి లోనయ్యారు. ఇదిలా ఉంటే ఒకవైపు ఆ పార్టీ ఎంపీ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మాత్రం మంగ్లీతో ఫోటో దిగడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. అంతేకాకుండా అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి దర్శనానికి ప్రోటోకాల్ ఇచ్చి మరీ ప్రత్యేక దర్శనం కల్పించడం మాత్రం telugu తమ్ముళ్లు జీర్ణించుకోలేకపోతున్నారు. వైసీపీ పేరు పలకను అన్న చంద్రయ్య శవమయ్యాడు. బాబుగారి పేరు కూడా పలకను అన్న mangli వీఐపీ అయింది. పార్టీయే ప్రాణంగా బతికిన ఎర్రన్న బ్రతికి ఉంటే కొడుకు నిర్వాకం చూసి ఇప్పుడు చనిపోయేవాడేమో అంటూ రామ్మోహన్ నాయుడుపై తెగ ట్రోల్స్ చేస్తున్నారు.
For more updates please subscribe Dhootha Media.